హాయ్ ఫ్రెండ్స్, సముద్రంలో మేమైతే వేట చేసినప్పుడు రాత్రి 12-1 గంట సమయంలో మేమైతే వల్లాగాం ఫ్రెండ్స్. వల్లాగినప్పుడు మాకు వచ్చిన సరుకులు అయితే మాత్రం ఒక నెలమట్ట అయితే మాకు వచ్చింది. ఈ చేపకైతే శరీరం మీద దాని గడ్డం మీద అయితే బలమైన దెబ్బలు అయితే కనబడుతున్నాయి. ఈ చేపని వేరే చేపలు ఏమైనా దాడి చేసిన దెబ్బలు అని చెప్పి నేనైతే బాగా పరిశీలన చేస్తే అలా తగిలిన దెబ్బ అయితే కాదు. ఎందుకంటే దీని మెడ చుట్టూ దీనికి పెద్ద క్రాక్ అయితే కనపడ్డది. ఇది ఎక్కువ శాతం ఇలాంటి చేపలు సముద్రంలో వేసే వలకు పడినప్పుడు ఆ వల రాపుడు వల్ల దీని మెడ చుట్టూ అయితే దెబ్బలు అయితే తగులుతాయి. అదే విధంగా దీనికైతే మెడ చుట్టూ పెద్ద క్రాక్ అయితే కనబడింది. ఇలాంటి చేపలు చిన్న సైజులో ఉన్నప్పుడైతే కొన్ని కొన్ని పెద్ద చేపలు వీటి మీద దాడి చేస్తూ ఉంటాయి. అయితే ఇదైతే మాత్రం అలా దాడి చేసి చేయడం వల్ల మరి దెబ్బ అయితే తినలేదు. కానీ మొత్తానికి ఏదో వలకపడి దాని నుంచి తప్పించుకునే భాగంలోనే మరి దీని చుట్టూ అయితే క్రాక్ అనేది మాత్రం ఏర్పడింది.